ఈ రోజు మనం ఈ వీడియోలో ఆల్ఫాబెట్ ఉంటాయి కదా, దాంట్లో ఏ అక్షరం పేరు పెట్టుకున్న వాళ్ళ లక్షణం ఎలా ఉంటుంది, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ అంటే అక్షయ, ఆరాధ్య ఇలా ఉంటుంది కదా. సో వాళ్ళు అంటే వీళ్ళు ఏ అనే అక్షరం అంటే జాతకం ప్రకారం ఏ అని పెట్టుకుంటారు చూడండి, వాళ్ళకి సంబంధించిన స్వభావం. ఏ అని పేరు చాలా మంది పెట్టుకుంటారు కానీ వాళ్ళు జాతక పరంగా పెట్టుకోరండి. సో నేను మళ్ళీ నాకు ఇలా లేదు అనేసి మెసేజ్ చేయకండి, కామెంట్ చేయకండి. అంటే కొంతమందికి ఏ పరంగా అంటే జాతకం ప్రకారం ఏ అని అక్షరం పెట్టుకుంటారు కదా, వాళ్ళ స్వభావం. ఇది వర్ణమాలలో మొదటి అక్షరం. ఈ అక్షరానికి చాలా శక్తివంతమైంది. దీని సంఖ్య కూడా ఒకటే కాబట్టి ఈ అక్షరం సూర్యుని వంటిది. సూర్యుని సంఖ్య కూడా ఒకటే కాబట్టి దీని ఏ అనే అక్షరం స్టార్టింగ్ రావడం వల్ల అర్థం ఏంటి అంటే అంధకారాన్ని తొలగించి వేస్తుంది. అంటే చీకటి నుంచి వెలుతురికి తీసుకొని వచ్చే అక్షరం ఏ అనేసి అర్థం. ఈ అక్షరం తక్కువ స్థాయి నుంచి ఉన్నత స్థాయిని చేరుకోవటానికి సూచిస్తూ ఉంటుంది. కింద నుండి రెండు సరళ రేఖలు పైకి వెళ్ళి ఒకటిగా కలవడం అనేది భౌతిక విషయాలు, తర్వాత ఆధ్యాత్మిక చింతనని తెలియచేస్తుంది. ఈ అక్షరం మంచి ప్రకాశవంతమైనదిగా ఉండి మనల్ని ఉన్నత మార్గం వైపు నడిపిస్తుంది. నాయకత్వ లక్షణాన్ని కలిగిస్తుంది. సామాన్యుల్ని గొప్పవారిని చేస్తుంది. కీర్తి సంపదను కలిగిస్తుంది. పేరులో ఈ అక్షరం ఎన్నిసార్లు వచ్చినా మంచిదే. ఆత్మాభిమానం, దానగుణం, పరిపాలన సామర్థ్యం, సృజన, ఊహలు, ప్రాణశక్తి, మానసిక శక్తిని కలిగిస్తుంది. ఈ అక్షర ప్రారంభంలో ఉన్నవారు గొప్ప నాయకులుగా ఉంటారు, కీర్తిని గడిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.